అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R TARO PREDICTS. రేపు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటో ఈరోజు చూద్దాము, ఓకేనా? మీరు కరెక్ట్గానే విన్నారండి. రేపు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు కాదు రేపు. ఓకే, చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు రీడింగ్ పెడుతుంటే పాపం చూడడానికి కూడా టైం సరిపోవట్లేదు, తర్వాత చూసిన వేస్ట్ ఎప్పటికో ఆఫ్టర్నూన్కి ఎప్పుడో చూస్తున్నాము అని అంటున్నారు. సో అందుకే ముందు రోజే నేను రేపటి సంగతి ఈరోజే చేస్తున్నాను, ఓకేనా? రీడింగ్ చాలా బాగుందండి, చాలా పాజిటివ్గా ఉంది. ఎస్, చాలా చాలా పాజిటివ్గా ఉందండి. న్యూ బిగినింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఎవరైనా మ్యారేజ్ ప్రపోజల్ కోసం ట్రై చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అండ్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ట్రై చేయండి, బాగుంది. ఓకే, ఒకసారి మీ పార్ట్నర్స్ కానీ ఆ బిజినెస్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ కంప్లీట్గా చూసి సక్సెస్ ఎస్ అనుకుని మీ మనసుకి సక్సెస్ అనిపిస్తే ఖచ్చితంగా స్టార్ట్ చేసేయండి. ఓకే, ఎందుకంటే నేను ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయాలు కదా. సో ఒకసారి మీ చుట్టుపక్కల అంతా సెర్చ్ చేసుకొని ఎస్ ఇదంతా పాజిటివ్గానే వస్తుంది రిజల్ట్ అంతా అని మీ మనసుకి అనిపిస్తే ప్రొసీడ్ అయిపోండి, ఓకేనా? సో ఎవరికైనా కోర్టు కేసులు అవన్నీ జరుగుతున్నట్టయితే మీకు జస్టిస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఓకే, ఆల్రెడీ ఎవరైనా బిజినెస్ చేస్తూ ఒక మంచి ఇన్కమ్ కోసం లేకపోతే ప్రాఫిట్ కోసం ట్రై చేస్తున్నట్టయితే చాలా ఒక మంచి సఫిషియంట్ ప్రాఫిట్ అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎట్లా అంటే మీకు అలాంటి ప్రాఫిట్ ఎలా వస్తుంది అంటే ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేసే ఛాన్సెస్ దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారో అవన్నీ కంప్లీట్ అయిపోయి ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది మీకు వస్తుంది, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది కనిపిస్తుంది, ఓకేనా? మీరు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతారు, సెల్ఫ్ సఫిషియన్సీ, ఒక plenty financial independence, financial stability ఇవంతా కనిపిస్తుంది. చాలా పాజిటివ్గా ఉందండి. చాలా రోజుల తర్వాత రేపటి గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ చాలా, డైలీ గైడెన్స్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఓకే, బట్ ఏంటి అంటే ఇంత బాగున్నప్పుడు దిష్టి అనేది ఉంటుంది కదా ఖచ్చితంగా, కామన్ కదా మనిషి అన్నాక. సో ఆ దిష్టి అనేది మీకు మీ ఫ్యామిలీకి ఉంది. సో మీరు ఏదైనా చేసేటప్పుడు అందరికీ చెప్పొద్దండి. చాలామంది ఏంటంటే మనం సంతోషంగా ఉన్నాము అంటే అది అందరికీ చెప్పేసుకుందాము, వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అనుకుంటారు. కానీ ఎవరు సంతోషపడరండి. మనం బాగుపడుతున్నామంటే చూసి ఏడ్చే వాళ్ళే తప్ప చాలామంది నైంటీ పర్సెంట్ ఏదో విధంగా వీళ్ళ జీవితాన్ని నాశనం చెయ్యాలి అని చెప్పి నవ్వుకునే వాళ్ళే, పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేసేటోళ్ళే. అంతకు ఎంతకైనా తెగించేస్తారు. అలాంటి వాళ్ళు ఉంటారు ప్రపంచంలో, సొసైటీలో. కాబట్టి మీరు చేసే ఏ పని కూడా ఎవ్వరికి చెప్పుకోవద్దు, మీ మనసులోనే ఉంచుకోండి. ఓకేనా? అస్సలు ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసుకోండి. దిష్టి అనేది చాలా ఉంది. నెక్స్ట్ ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్స్ అనేది ఉన్నాయండి మీ ఫ్యామిలీలో. ఈ న్యూ బిగినింగ్స్ వల్ల అంటే అది ఫినాన్షియల్గా కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, అది ఏదైనా కావచ్చు, ఒక సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది మీకు. ఓకే, సో నేను ముందే చెప్తున్నాను కదా, ఈ రీడింగ్ అయితే చాలా బాగుందండి. ఓకే, బట్ ఏంటంటే ఎవరికి షేర్ చేసుకోవద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ రీడింగ్ ఈరోజు మాత్రమే, అంటే రేపటికి మాత్రమే కాదు. మీరు ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో వెళ్తారు, మీకు ఒక గైడెన్స్ కావాలి. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మన ఛానల్లో ఉన్న గైడెన్స్ ఉంటుంది కదా, యూనివర్స్ గైడెన్స్, మీకు ర్యాండమ్గా ఏదైనా సరే, పాతదైనా సరే ర్యాండమ్గా చెక్ చేసుకోండి. మీ మనసుకి ఎస్ ఈ రీడింగ్ అయితే మనకి పాజిటివ్గా అనిపిస్తుంది, అంటే మనకి మన రిలేటెడ్గా అనిపిస్తుంది, మన సిచ్యువేషన్ కదా, పాజిటివ్గానే నెగిటివ్ అనేది వేరే విషయం, మనకు ముందు తెలియదు కదా. సో మన సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే అది చూసుకోండి. దాన్ని బట్టి ఆ గైడెన్స్ అది లోపల ఏముందో అవి రీడింగ్లో దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి, చాలా సక్సెస్ అవుతుంది. ఓకే, ఒకసారి ఏంజల్ గైడెన్స్ కూడా చూసేద్దాము. ఏంజల్స్ ఏం చెప్తారు? Perfect timing, meditation brings answers. చాలా ఇంత పాజిటివ్గా ఎందుకు ఎలా వచ్చిందో చూడండి అసలు. ఇంతకుముందు ఎప్పుడైనా ఇంత పాజిటివ్గా వచ్చిందా? డైలీ గైడెన్స్ ఎవరికైనా గుర్తుందా? రాలే, నాకు బాగా గుర్తుంది. ఓకే, మీరు ప్రజెంట్ పర్ఫెక్ట్ టైమింగ్లో ఉన్నారండి. చాలా మంచి పర్ఫెక్ట్ టైమింగ్ ఇది అన్నమాట. మీరు మ్యారేజ్ కోసమైనా, ఒక లవ్ విషయంలో అయినా, స్టడీస్ విషయంలో అయినా, బిజినెస్ విషయంలో అయినా, జాబ్ విషయంలో అయినా, what ever ఏదైనా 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 ఒక్కసారి మెడిటేషన్ చేసుకోండి ప్రశాంతంగా. మెడిటేషన్లో మీకు మీకు కావాల్సిన ఆన్సర్స్ దొరుకుతాయి. ఓకే, ఇది పర్ఫెక్ట్ టైమింగ్ కాబట్టి ఇది మనం చెయ్యొచ్చా లేదా అని మీ మనసుకు తెలియాలి అంటే మెడిటేషన్ చేసుకోండి. ఎస్ అని చెప్పి మీ మెడిటేషన్లో పాజిటివ్ వైబ్ వస్తుందంటే స్టార్ట్ చేసేయండి. మీరు అనుకున్న గోల్ ఎప్పుడు రీచ్ అవుతారంటే ఒక వన్ ఇయర్లో రీచ్ అయిపోతారు. అంత మంచి సక్సెస్ కనిపిస్తుందండి మీకు. చాలా పాజిటివ్గా ఉంది, క్లైమ్ చేసుకోండి. ఎందుకు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పాజిటివ్గా ఎలా వచ్చిందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. Thank you universe, thank you so much, thank you angels, thank you divine, gratitude gratitude gratitude.
చాలా బాగుంది ఈ రీడింగ్. సో అందరూ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, మర్చిపోవద్దు, ఓకేనా? చాలా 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 బాగుంది. యా, నాకైతే చాలా సాటిస్ఫైగా ఉంది, సాటిస్ఫాక్షన్ అనమాట నా మనసుకి, ఓకేనా? రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ మీ ప్రజెంట్ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.